నేను మీ ఎంవి నాయుడు. బొబ్బిలి నియోజకవర్గంలో 4 మండలాల కథనాలు తీసుకుంటే తెర్లాం మండలంలోని 16 గ్రామాల లబ్ధిదారులకు 318 ఇళ్లు నిర్మించవలసి ఉంది. 112 గృహాలు మంజూరయ్యాయి, 85 పూర్తయ్యాయి. కాలనీలో రహదారులు, కాలువలు లేక నివాసితులు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. గత 2 రోజులుగా కురిసిన వర్షాలకు పలు వీధులలో బురదగా మారడంతో ప్రజలు ఇక్కట్లు పడుతూ ఉన్నారు. నిధులు మంజూరుకు ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపించామని గృహ నిర్మాణ శాఖ ఏఈకే ఆనంద్ కుమార్ తెలిపారు. అంటే ఇక్కడ 85 మాత్రమే ఇల్లులకు మంజూరయ్యాయని ఏఈ గారు ఇక్కడ చెబుతూ ఉన్నారు. అలాగే తెర్లాం మండలంలో గత 2 రోజుల బట్టి కురిసిన వానతో కాలనీలో వరదలతో నిండిపోవడంతో అనారోగ్యానికి గురవుతూ ఉంది. అంటే రాబోతున్న రోజుల్లో ఇంకా ఎక్కువ వర్షాలు పడుతూ ఉంటాయి కాబట్టి పారిశుద్ధ్య కార్మికులే కానీ అక్కడ ఉన్న ఎక్కడైతే స్తబ్దితంగా నిలిచిపోతుందో నీరు, ఎక్కడ పడితే అక్కడ నీరు ఉండకుండా వరదల్లాగా కొట్టుకుంటూ వెళ్ళిపోతే అనారోగ్యాలకి గురవ్వకుండా ఉంటాయి. కానీ దీన్ని పారిశుద్ధ్య కార్మికులు, దానికి సంబంధించిన అధికారులు కూడా మనం మేల్కోకపోతే రాబోతున్న రోజులలో అనారోగ్యాలకు గురవుతారని ఇక్కడ స్పష్టంగా తెలియజేస్తూ ఉంది. ఇది తెర్లాం మండలం యొక్క దుస్థితి.